మేము చెప్తున్నాం. దానికి సాక్ష్యం ఏంటి? medigadda పిల్లర్లు కుంగిపోవడం, ఈ రోజు దాంట్లో వాటర్ ని స్టోర్ చేయలేకపోవడం. మేడిగడ్డనే కాదు, 3 బ్యారేజీలు ఏదైతే ఉన్నాయో 3 బ్యారేజీలు కేవలం బ్రిడ్జిలు మాత్రమే, వాటర్ స్టోరేజ్ చేసేవి కావు.
అవినీతికి కుంగిపోవడానికి ఎట్లండి? అవినీతి వేరు, కుంగిపోవడం వేరు, నాణ్యత వేరు, నిర్వహణ వేరు, నాణ్యత వేరు,
అంటే మీరు చేసిన అప్పు వృధా, మీరు చేసిన అప్పు వృధా, మీరు చేయాల్సిన అని చెప్పుకున్న పని వృధా, అన్ని వృధా కదా, కనపడుతుంది క్లియర్ గా.
నిర్వహణ వేరు, నాణ్యత వేరు. ఇక్కడ వేరు వేరుగా ఉన్నాయి కదా ప్రతిదాని.
ఇప్పుడు డ్యామ్ అంటే ఏంటి సార్?
అవును కదా. ఇప్పుడు అది ఇంజనీరింగ్ తప్పిదము, kcr గారు తప్పిదం కాదు కదా, ఇంజనీరింగ్ తప్పిదము.
డ్యామ్ అంటే ఏంటి? డ్యామ్ అంటే ఏంటి? టీఎంసీ రూపంలో నీళ్లు స్టోరేజ్ చేసుకునే దాన్ని డ్యామ్ అంటారు. కానీ క్యూసెక్కుల రూపంలో నీళ్లు వచ్చిన నీళ్లు అలాగే ఫ్లోగా కనుక బయటకు పోతే దాన్ని డ్యామ్ అని ఎందుకు అంటారు?
ఎవరైతే కట్టారో Larsen and
దాన్ని బ్రిడ్జ్ అంటారు.
Toubro అనే company దాన్ని బిల్ట్ చేసింది.
Medigadda bridge, Yellampalli bridge, Annaram bridge, అవి 3 బ్రిడ్జ్లు. బ్రిడ్జ్లు కట్టడానికి 80,000 కోట్లు అప్పు ఎందుకు అవుతుంది?
దాని సంపూర్ణమైన బాధ్యత 5 సంవత్సరాల వరకు గ్యారంటీలో ఉంది, బ్యారేజ్ గ్యారంటీలో ఉంది.
80,000 కోట్లు అప్పు ఎందుకు అవుతుంది బ్రిడ్జ్లు కట్టడానికి? చెక్ డ్యామ్లు కూలిపోతున్నాయి, చెక్ డ్యామ్లు కొట్టుకుపోతున్నాయి, బ్రిడ్జ్లు ఆగమవుతున్నాయి.
కాబట్టి సంపూర్ణమైన బాధ్యత తీసుకొని వాళ్ళు రిపేర్ చేసిండ్రు కదా, అది రిపేరబుల్.
ఇంత అవినీతి. 6 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు మీరు చేసింది అప్పు మాత్రమే కాదు, అవినీతి.
లేదు లేదు లేదు. ఇప్పుడు ఏదైతే కుంగిపోయిందో
అది అవినీతి, అది అప్పు కాదు, అది అవినీతి, అది అవినీతి, అది అవినీతి సార్.
దోపిడీ, అవినీతి కాదు, దోపిడీ, దోపిడీ.
అది రిపేరబుల్.
అది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము.
రిపేర్ చేసి అయిపోయింది, రిపేర్ చేసింది అయిపోయింది. అయితే ఇక్కడ అప్పులు చేయడానికి కారణాలు
విజయారే గారు ఒక మాట, విజయారే గారు ఒక మాట, విజయారే గారు మీరు జనాల్ని కన్ఫ్యూజ్ చేయకండి.
చెప్పండి చెప్పండి.
మేమేమంటున్నాము, ఇన్ కేస్ మీరు రిపేర్ అంటే ఈ ప్రభుత్వం రిపేర్ చేసి ఉంటే, మీ ప్రభుత్వం అవినీతి చేయలేదని అంటే అక్కడ నీళ్లు స్టోరేజ్ అవేవి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఈ ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఈ ప్రాజెక్ట్ లో నీళ్లు స్టోర్ చేయడానికి అవకాశం లేదని చెప్పి క్లియర్ కట్ గా చెప్పేసింది. That indicate that it's not the dam, it's the bridge. Okay విజయారేనా, ఇది మీరు clarity రావాలి.
NDSA
ప్రజల్ని మోసం చేయకండి, ప్రజల్ని మభ్యపెట్టకండి.
report, dam safety report సరిగ్గా చదవండి, సరిగ్గా చదవండి. లార్సన్ అండ్ టూబ్రో రిపోర్టు సరిగ్గా చదవండి. లిడార్ అనే వ్యవస్థ ద్వారా చాలా చక్కగా పరిశీలన పరిశోధన చేసిన తర్వాత ఏదైతే కాపర్ డ్యామ్ వల్ల లోపలికి మట్టిలోకి చొచ్చుకుపోయిందో, వాటర్ ప్రెషర్ వల్ల అది ఇంకా లోపలికి వెళ్ళిపోయింది, దానివల్ల బుర్రపడ్డది, దాన్ని మేము రిపేర్ చేసి ఇస్తామనేది చాలా క్లారిటీగా అక్కడ ఉన్నది.
బట్ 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 విద్యుత్ విషయంలో చాలా మీరు మాట్లాడడం జరిగింది. ఈరోజు విచారణకు వస్తే చాలా అంశాలు బయటకు వస్తాయి. తెలివితోటి డైరెక్ట్ అంటే మీరు విద్యుత్ శాఖ అధికారులు సిబ్బంది పర్యవేక్షణలోనే ఇది జరుగుతుంది, అన్ని నిర్మాణం జరుగుతుంది ప్రాజెక్ట్ అని అన్నా కానీ తెలివిగా బిహెచ్ఎల్కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కమిషన్ ముందుకు వస్తే కనుక చాలా అంశాలు బయటకు వస్తాయి. సో ఖచ్చితంగా ఇంకా జిఎస్టీ అంశం కూడా,
రావాలని మేము కూడా కోరుకుంటున్నామండి, రావాలని మేము కోరుకుంటున్నాం. ఇక్కడ నిన్నండి చాలా మందికి కాంగ్రెస్ సోదరులకు ఒక పాయింట్ అర్థం కాలేదు ఇప్పటిదాకా. ఒడిశాలో దీనికంటే చాలా తక్కువ ఉండే, అక్కడ నుండి తీసుకొచ్చేది ఉండే ఒక పాయింట్ లేవనెత్తిండ్రు. ఒడిశాకు మనకు లైన్ లేదండి, మనకున్న లైన్ అంతా ఏది హైపర్ లైన్ అంతా ఇక్కడికి వెళ్ళింది, ఏది ఛత్తీస్గఢ్ telangana కు ఉంది, కానీ ఒరిస్సాకు మనకు లైన్ లేదు,
ఎవరాడు ఒరిస్సా అన్నోళ్ళు? ఒరిస్సా అన్నోళ్ళు ఎవరు?
ఎక్కడి నుంచి తీసుకొచ్చావనేది కాదు,
లైన్ లేదు.
ఒక్క నిమిషం,
కానీ
వినండి వినండి, ఆ పాయింట్ ఒకటి.
ఒక్క నిమిషం.
ఎంతగా
మధ్యన
తర్వాత
తీసుకొచ్చారనేది పాయింట్ సార్.
ఆంధ్రప్రదేశ్ ఉంది, అన్ని కొండలు గుట్టలు ఉన్నాయి, ఒరిస్సా నుంచి ఎట్లా వస్తుంది?
తర్వాత తర్వాత ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్మార్ట్ మీటర్లు 500 ఎబో, 500 మరి యూనిట్స్ ఎబో ఉన్న వాళ్లకు స్మార్ట్ మీటర్స్ పెట్టమని,
సార్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి కూడా డైరెక్ట్ తీసుకురాలే, అది మహారాష్ట్ర నుంచి వస్తుంది sir.
One second, one second, no one second.
తర్వాత Smart metres
Rammohan Rao గారు, రామ్మోహన్
geographical గా ఛత్తీస్గఢ్ నుంచి
250
రావు గారు,
వచ్చేది కూడా డైరెక్ట్ మన ఖమ్మం జిల్లా నుంచి రాదు
యూనిట్స్ ఎక్కువ పెట్టమని చెప్పి ఏదైతే
రామ్మోహన్ రావు గారు,
సార్, అది మహారాష్ట్ర బోర్డర్ నుంచి వస్తుంది.
స్మార్ట్ మీటర్స్ పెట్టమన్నారో, మరి ఆ స్మార్ట్ మీటర్స్ పెట్టడం వల్ల మనకి ఇబ్బంది
అది it's not the matter of the state,
one second,
అవుతుందని
it's the matter of the cost.
one second.
చెప్పేసి మరి ఆ
It's
Rammohan Rao గారు,
దాంట్లో లేదా కేంద్ర ప్రభుత్వం
not the matter of state.
రామ్మోహన్ రావు గారు ఒక పాయింట్, ఒక్క నిమిషం.
చెప్పినటువంటి డిస్కంలో అప్పులు ఏవైతే ఉన్నాయో మరి telangana మీద వేసినప్పుడు మరి telangana అప్పులు చేయకపోతే ఏం చేయాలి చెప్పండి?
విజయ్ గారు ఒక పాయింట్. విజయ్ గారు 1 సెకండ్.
అయినా అప్పులు.